ఒక చిన్న కథ చెప్తే మనకు అర్థమైంది నమ్మకత్వం గురించి. ఓ పెద్ద యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు ఒక పెద్ద ఫ్యాక్టరీని నడిపిస్తా ఉన్నాడు. ఆ ఫ్యాక్టరీలో ఆయన ఉన్నాడు. ఆయన వృద్ధాప్యంలోకి వచ్చాడు. తన తర్వాత ఎవరు లేరు. ఈ ఫ్యాక్టరీని ఎవరికి అప్పగించాలి, నమ్మకమైన వాడు కావాలి కదా అని ఆయన ఒక ఆలోచన చేశాడు. ఫ్యాక్టరీలో పనిచేసి అందరినీ పిలిపించాడు. ఒక రోజు పిలిపించి, ఇప్పుడు నాకు వృద్ధాప్యమైంది, నా తర్వాత ఈ ఫ్యాక్టరీని రన్ చేయడానికి ఒక నమ్మకమైన వ్యక్తి కావాలి, కానీ మీలో ఒకరిని నేను ఎన్నుకోబోతున్నాను అన్నాడు. అప్పుడు అందరూ కూడా సంతోషించారు. అయితే మీలో నమ్మకమైన వాడు కావాలి, ఆ నమ్మకమైన వాడు నేను కనిపెట్టాలి కాబట్టి మీకు ఒక పరీక్ష పెడతాను అన్నాడు. సరే అని అందరూ సంతోషించారు. అందరికీ ఒక్కొక్క విత్తనాలు ఇచ్చారు. విత్తనాలు ఇచ్చి ఈ విత్తనం వేసి మీరు మొలిపించుకునండి, ఎవరి చెట్టు బాగా పెద్దదవుతుందో లేక ఎవరి విత్తనం బాగా మొలిచి పెద్దదైందో నేను కనిపెడతాను, కాబట్టి అటు వారిని నేను వారిలో నుండి సెలెక్ట్ చేసి ఈ ఫ్యాక్టరీకి నేను నియమిస్తానని చెప్పి అందరికి విత్తనాలు ఇచ్చి పంపించేశాడు. అందరూ వెళ్ళి ఆ విత్తనం తీసుకొని మరి వేసి ఒక సంవత్సరం అయిన తర్వాత రమ్మని చెప్పాడు. అందరూ ఆ పూల తోటలలో వేసుకొని రెడీ చేసుకుంటా ఉన్నారు. రకరకాల తంటాలు పడతాను. ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు, అరే నీ చెట్టు అంత పెద్దదంటే నా చెట్టు ఒక అడుగు వచ్చింది, నా కొమ్మ 2 అడుగులు వచ్చింది, నాది పువ్వులే వచ్చింది అని ఒకడు రకరకాలుగా చెప్తున్నాడు. ఒక ఆయనేమో విత్తనం వేశాడు, అసలు మొక్క కూడా బయటికి రాల. ఆయన చాలా బాధపడిపోతాడు. తన భార్యతో చెప్తున్నాడు, అందరికి మా స్నేహితులు అందరిది మాతో పనిచేసి అందరి మొక్కలు పెరిగిపోతాను, మంది అసలు రావట్లేదు, ఎంత నీళ్ళు పోసినా ఎంత ఎరువు వేసినా ఏం ప్రయాసపడ్డా ఇది అసలు మొలవట్లేదు, మొక్కే బయటకు రాదు. నేను ఏం చేయను, నేను ఎట్లా యజమాని దగ్గరికి పోగలను అంటా ఉన్నాడు. సరే అని సంవత్సరం అయిపోయింది, అందరిని రమ్మన్నాడు. అందరూ వారు పూల తోటలు తీసుకొని ఆ చెట్ల తోటలు తీసుకొని వెళ్ళారు యజమానుడు. ఇప్పుడు ఈయన కూడా వెళ్తున్నాడు. ఎవరు? ఈ మొక్క కూడా రానివాడు కూడా వెళ్తున్నాడు. ఆ తొట్టును తీసుకొని వెళ్తున్నాడు. అందరూ చూసి నవ్వుతా ఉన్నారు, అరే ఇది మొక్కే రాలేదు, వీడు వేస్ట్, అసలు వీడు ఇంకా ఎందుకు పనికిరానాడు, అసలు నేను పోకూడదని కూడా అనుకున్నాడు అతను, అయినా కూడా పోయాడు. తన భార్య చెప్పింది, వెళ్ళు, ఆయన ఇచ్చింది చేసావు, ఏం చేస్తాడు, తీసుకెళ్లారు. ఆ యజమాని అందరిని పరీక్షించాడు. అందరు చెట్లు చూశారు. ఒక్కొక్క ఆయన చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కొంతమంది మొక్కలు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, అన్ని చూశాడు యజమానుడు. సరే ఇప్పుడు అందరూ అక్కడ ఉన్నారు. ఇప్పుడు ప్రకటించడానికి మొదలు పెట్టాడు యజమానుడు. ఏమని ప్రకటిస్తాడంటే, మీలో నమ్మకమైన వాడు ఎవడో నేను కనుగొన్నాను, ఆ నమ్మకమైన వాడిని నేను ఇప్పుడు ఈ ఫ్యాక్టరీకి యజమానుడిగా ఉంచబోతున్నాను అని చెప్పాడు. ఎవరు తెలుసా? ఇదిగో ఈ మొక్క రాకుండా అలాగే ఎట్లా నేను విత్తనం ఇచ్చాను అలాగూ వేయబడిన ఆ వ్యక్తినే నమ్మకమైన వాడినిగా ఎంచాను, వాడినే ఫ్యాక్టరీకి నియమిస్తున్నాను. అందరికి ఆశ్చర్యమైంది.
ఎట్లా అండి అంటే ఆ యజమానుడు ఇచ్చిన విత్తనము బాయిల్డ్ అనమాట, అంటే ఉడికిన విత్తనం. ఉడికిన విత్తనము మొక్కలు రావు. ఉడికిన విత్తనం అందరికి ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేసినట్టు చెప్పండి? దొంగ విత్తనాలు వేసుకున్నారు, సొంత విత్తనాలు వేసుకున్నారు. అంటే యజమానుడు ఏదైతే ఒరిజినల్గా ఇచ్చాడో దానిని ఇది రావట్లేదని వీళ్ళకి వీళ్ళే కల్పించుకొని, వీళ్ళకి వీళ్ళే అన్ని సొంతగా రెడీ చేసుకొని వేరే విత్తనాలు తెచ్చుకొని మొలిపించుకున్నారు. ఇప్పుడు అందరూ పట్టబడ్డారు. ఒకే ఒక వ్యక్తి మాత్రం యజమానుడు ఏమి ఇచ్చాడో అదే పెట్టాడు, రాలేదని రియల్గా తీసుకొచ్చి చూపించాడు. ఇప్పుడు మిగిలిన వారందరూ పెరిగిన వాళ్ళు, పువ్వులు వచ్చిన వాళ్ళందరూ దొంగ విత్తనాలే, అంటే అది పనికిరాని విత్తనాలే, అంటే వీరి సొంత ప్రయత్నాలే, వీరి సొంత ఆలోచనలే, సొంత తీర్మానాలే, వీరి సొంత అనుభవాలే. వీటి ద్వారా ఎన్నో బిల్డప్లు చేశారు. అయితే యజమానుడు వారు ఎవరిని కూడా నమ్మకమైన దాసుడిగా ఎంచక ఆ ఫ్యాక్టరీకి నియమించలేదు. ఈ కథ నుండి మనకి ఏమర్థమవుతుందని చెప్పాను? మనం కూడా చాలాసార్లు ఏం చేస్తున్నాం? మన సొంత ప్రయత్నాలు, సొంత ఆలోచనలు, సొంతగా ఏదో ఒకటి చేసి అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇది చేస్తాను, అది చేస్తానని ఎన్నో తంటాలు పడి ఎన్నో చేయాలని ప్రయాసపడతా ఉన్నాం. అయితే యజమానుడు ఏమిచ్చాడో, యజమానుడు ఏం చెప్పాడో, యజమానుడు ఏది చేయమన్నాడో అది చేయటం ద్వారానే మనం నమ్మకస్తులుగా కనబడతాం.